ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం 4వ అధ్యాయము, పారాయణము 4వది. అనసూయాదేవి దేవతలను అనుగ్రహించుట. బ్రహ్మదేవుని మాటలు విని దేవతలు వెళ్ళి అత్రి మహాముని భార్య అయిన అనసూయను ప్రసన్నురాలిని చేసుకునిరి. పిమ్మట ఆమె ప్రసన్నురాలై మీకేమి కావాలో కోరుకొమ్మని పలికెను. దేవతలు సూర్యోదయం కావలెనని పగలు జరగవలెనని కోరుకునిరి. దేవతలారా, పతివ్రత ప్రభావము చాలా గొప్పది. ఆ సాధ్విని గౌరవించి పంపెదను. తిరిగి అహోరాత్రములు కలుగునట్లు చేసెదను. సుమతి భర్త శాపముచే నశించకుండా చేస్తాను అని అనసూయ వారిని తెలిపెను. అటు తర్వాత అనసూయ మహాసాధ్వి అయిన సుమతి గృహమునకు వెళ్ళెను. నీవు నీ భర్త కుశలమేనా అని అడిగెను. భర్త సుఖముగా కోరు ఓ మహాసాధ్వి, ఆనందముగా ఉన్నావా? నీ భర్త దేవతలందరికన్నా మిన్న అని తలుచుకున్నావా? భర్త సేవ చేయడం చేతనే నేను మహాఫలము పొందాను. స్త్రీకి పతి సేవ వలనే సర్వకామ్య ఫలాలు సిద్ధించును. మానవుడు అనేవాడు 5 రుణములను తీర్చుకోవలసి ఉన్నది. వర్ణధర్మం ప్రకారము అతడు ధనమును ఆర్జించెను. లభించిన ధనమును విధి ననుసరించి సత్ఫలితములను బ్రాహ్మణులకు దానం చెయ్యాలి. ఎల్లప్పుడూ సత్యము, దయ, తపస్సు, దానము, అహింస వీటితో కూడి జీవించాలి. మరియు ప్రతి దినము రాగద్వేషాలను విడిచిపెట్టవలెను. యథాశక్తిగా సకల శాస్త్రములు ప్రకారము అనుష్ఠానము ఆచరించాలి. పురుషుడు ఈ విధంగా తన శక్తిని అనుసరించి తమ వర్ణ ధర్మాలను ఆచరించిన ఎడల ఉత్తమ లోకములు పోవును. అతడు మహాక్లేశములు అనుభవించుచున్నును. క్రమముగా ప్రజాపత్యాది పవిత్ర లోకములను వెళ్ళుటకు సమర్థుడగుచున్నాడు. స్త్రీ కేవలం పతి సేవ చేయుట మాత్రము చేతనే పురుషుని యొక్క అర్జితములైన అన్ని పుణ్యములలోనూ సగభాగము పొందుచున్నది. స్త్రీలకు ప్రత్యేకముగా యజ్ఞములు గాని, శ్రాద్ధములు గాని, ఉపవాసములు గాని శాస్త్రమునందు విధింపబడలేదు. పతి సేవ చేత భర్త చేసిన పుణ్యములో సగభాగము పొందుతున్నారు. స్త్రీ పతి సేవ చేయుట చేతనే కోరుకున్న సర్వలోకములను పోవుటకు సమర్థరాళ్ళు అగుచున్నారు. ఓ సాధ్వీమణి, ఓ మహాభాగే, నీవు పతిదేవుని సేవయందు నిరంతరము ఉండును. స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము, పరమగతిని పొందించుచున్నది. భర్త అయిన వాడు దేవతలను, పితృదేవతలను, అతిథి ఘనములను సత్కారపూర్వకముగా పూజాది పుణ్యకర్మలాచరించుచును. భార్య పతిసేవ చేయడం చేతని అనన్య శ్రద్ధాభక్తుల చేత సేవించినచో పతి చేసిన పుణ్యం యందు సగభాగము పొందును. ఇలా అత్రి మహర్షి భార్యయగు అనసూయ చెప్పిన ఈ మాటలు విని సుమతి అత్యంత ఆదరముతో ఆమెను పూజించిని. ఓ శుభదాయిని, నేను ధన్యురాలను. దేవతలు కూడా నాయందు నేడు అనుగ్రహం చూపిరి. నీవు కూడా మరలా నా స్వామి యందు శ్రద్ధను పెంపొందించుతివి. పతి ప్రసాదముతోనే స్త్రీలు ఈ లోకమందును పరలోకమునందును సుఖములను అనుభవించుచున్నారు. కావున స్త్రీకి భర్త పరమ దైవము. స్త్రీకి పతితో సమానమైన వస్తువు లేదని, భర్త ప్రసన్నుడైనచో ఈ లోకమునందును పరలోకమునందును సహా పడునని నాకు తెలుసుము. ఓ యశస్విని, పతి ప్రసాదము చేతనే స్త్రీలు ఈ లోకమునందు ఉందురు, పరలోకమునందును సుఖములు అనుభవించుచున్నారు. కావున స్త్రీకి భర్త పరదైవంగా ఉన్నాడు. ఓ మహాభాగే శుభే, నా గృహము నీవు వచ్చావు. పూజ్యురాలువైన నీకు నేను గాని నా భర్త గాని చేయదగిన ఏ కార్యమునైనా ఉన్న ఎడల చెప్పుము అని విన్నవించుకొనెను. సుమతి మాటలు విని అనసూయ సంతోషించి, ఓ సాధ్వి, నీ వాక్యను సారముగా అహర్నిశములు అనగా పగలు రాత్రి అనేవి విభాగము నశించినది. దీని వలన సమస్తమైన సత్కర్మలు నిలిచిపోయినవి. దేవతలందరూ అత్యంత దుఃఖితులై దేవేంద్రునితో సహా నా దగ్గరకు వచ్చిరి. పూర్వము వలనే పగలు రాత్రి అను విభాగమును జరపవలెనని నన్ను ప్రార్థించుచున్నారు. నేను దీనికోసము నీ దగ్గరకు వచ్చి తిని, నా మాట వినుము. ఓం తపస్విని, పగలు జరగనందుకు సమస్త యాగకర్మలు జరుగునున్నాయి. యజ్ఞములు లేనందున దేవతలకు పుష్టి లేకుండెను. దీని వలన దిన విభాగము లేనందున సమస్త సత్కర్మలను లోపమేర్పడెను. కర్మలోపము చేత అనావృష్టి సంభవించెను. అనావృష్టి వలన జగత్తు అంతయు నశించిపోవును. ఈ విపత్తు నుండి జగత్తును రక్షించుము. నీవు తలిచి ఓ సాధ్వీమణి, సూర్యభగవానుడు కూడా పూర్వపు మాదిరిగానే ఉదయించును. ప్రసన్నరాలవు కమ్ము అని చెప్పెను. అందువలన సుమతి, ఓ మహాభాగే, మాండవ్య మహర్షి మహాక్రోధముతో నా భర్తను సూర్యోదయం కాగానే నీ భర్త మరణించుగాక అని శాపం ఇచ్చెను. కానీ అని చెప్పెను. అప్పుడు అనసూయ, ఓ సాధ్వీమణి, నీకిష్టమైనచో నీ యొక్క పతి శరీరము యథాప్రకారము చేయగలను. పతివ్రత స్త్రీల మహిమ నేను బాగా ఎరుగుదును. పతివ్రతలు నాకు పూజనీయులు. అందుచేతనే నేను గౌరవింపుచున్నాను అనెను. అంతటా సుమతి, నీవు చెప్పినట్లే నా పతి శరీరమును యథాప్రకారం చేయము అని ప్రార్థించెను. తపస్విని అయిన అనసూయ సూర్యునికి ఆర్ఘ్యము ఇచ్చి సూర్యదేవుని ఆవాహనం చేసెను. అప్పటికి 10 రోజులు రాత్రిగానే గడిచెను. అనంతరం వికసించిన కమలములే ఎర్రనైన ఆకృతి గల సూర్యభగవానుడు ఉదయించెను. వెంటనే సుమతి యొక్క భర్త మరణించెను. భూమిపై పడి పోవుచున్న తన భర్తను పట్టుకొనెను. అది చూసి అనసూయ, ఓ మంగళ ప్రదురాల, నీవు విచారించకము. పతిసేవ చేత నేను సంపాదించిన తపోబలం ఎంతటిదో ఇప్పుడు నీకు చూపించెదను. నేను రూప, శీల, బుద్ధి, వాక్కు మాధుర్యాది సద్గుణములలో నా భర్త కంటే ఇతరులెవ్వరూ సరితూగలేరని నేను నిశ్చయముగా నమ్మితిని. ఈ విధంగా నేను దృఢమైన పతి భక్తి గల దానినైతే ఈ కౌశికుడు వ్యాధి విముక్తుడై యువక్తుడై భార్య సహితముగా 100 సంవత్సరాలు జీవింతుగాక. నేను నా భర్త సకల దేవత కంటే ఆధీకుడను నేనెరుగుదును. ఈ సత్యవాక్కు ప్రభావము చేత ఈ కౌశికుడు రోగరహితుడై మరలా జీవింతుగాక. త్రికరణ శుద్ధితో భర్త సేవను గురించి ఎల్లవేళలా నా మనస్సు సత్యమును ఉండిన దానివైన ఈ కౌశికుడు జీవించుగాక అని అనసూయ పలుకగా ఆ కౌశిక బ్రాహ్మణుడు వ్యాధిరహితుడై యువకుడై జల మరణాలు లేని దేవత వలె దివ్యకాంతితో గృహమున ప్రకాశింపజేయుచు లేచి నిలబడెను. అప్పుడు దేవతలు పుష్పవర్షం కురిపించిరి. దేవ దుదుంబులు మారు మ్రోగెను. దేవతలు ఆనందమునకు అవధులు లేవు. అంతటా దేవతలు పతివ్రత శిరోమణి అయిన అనసూయాదేవిని ఇట్లు పలికిరి: ఓ శుభప్రద మహాపతివ్రత శిరోమణి, నీవు దేవతలకు మహాకార్యం చేసినావు. పరమ కోరుకొమ్మనను, వరము కోరుకొమ్మనను. ఓ కళ్యాణి, సూర్యోదయమైనందున వరములు కోరుకోనుము. దేవతలు నీకు వరమిచ్చుట ఎంతో సంతోషముగా ఉన్నారని పలికెను. అందునకు అనసూయాదేవి, బ్రహ్మాది దేవతలు మీరందరూ నాయందు ప్రసన్నులై వరమియ్యదలిచినారు. వరమునకు యోగ్యురాలనని తలచినచో వరదులుగా మీరు త్రిమూర్తులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నాకు పుత్రులుగా ఇవ్వమని వరము ప్రసాదింపుము అని అడిగినది. మరియు నా పతి సమేతంగా క్లేశములు పోగొట్టి యోగము గలదాని అగునట్లు వరమియ్యమని పలికెను. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు నీవు కోరినట్లు వరము ఇచ్చితిమి అనిరి. తపస్వియగు అనసూయాదేవి యథావిధిగా గౌరవింప తలంచి వారు వారి స్థానములకు వెడలిపోయిరి. అనసూయాదేవి కంఠ మునీశ్వరుడు దేవహూతికి పుట్టిన రెండవ సంతానము కపిల మహర్షి సోదరి. అత్రి మహర్షి బ్రహ్మ మానసపుత్రుడు కర్దముడు అనసూయాదేవిని అత్రి మహర్షికిచ్చి వివాహము చేసెను. అనసూయాదేవి మహాపతివ్రత. కొంతకాలం గడిచిన తరువాత బ్రహ్మదేవుని రెండవ కుమారుడైన అత్రి మహర్షి ఒకరోజు సర్వాంగ సుందరి తమ పత్నియగు అనసూయాదేవిని ఋతుస్థానతమైన ఆమెను చూచెను. అత్రి మహర్షి మన్మధుని వలె వశుడయ్యెను. అనసూయాదేవి మానసికంగా సంభోగము గావించెను. ఆమెను మోహముతో చూచుచుండగా వీర్యము స్ఖలించెను. అప్పుడు వేగవంతుడైన వాయుదేవుడు ఆ మహర్షి తేజస్సును తీసుకొని ఉద్భవ రూపములుగా ప్రవహింప చేసెను. ఆ బ్రహ్మ తేజస్సు అన్ని వైపులా ప్రసరించెను. రజోగుణ స్వరూపమగు ఒక తేజస్సు పడుచున్న సమయంలో చంద్ర రూపముతో దశ దిశాల ఆశ్రమమును పొందెను. సమస్త ప్రాణికి జీవనాథుడు అగు చంద్రుడు జన్మించెను. బ్రహ్మ రూపమగు చంద్రుడు అత్రి మహర్షి మానస రూపము అనసూయాదేవి వలన జన్మించెను. సకల తత్వములకు ఆధారమైన వాడు, ఆయుర్దాయ కారకుడు, మహాత్ముడు విష్ణుమూర్తి కూడా అత్యంత సంతృప్తి చెంది తన అంశ ప్రధానంగా సత్వగుణ స్వరూపాలు ద్విజోత్తముడు అగు దత్తాత్రేయ రూపము జన్మించెను. శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయ నామముతో ప్రసిద్ధి చెంది సత్వగుణ ప్రధానంగా ద్విజోత్తముడుగా స్వస్వరీకంగా ఉండి ఉద్భవించెను. అనసూయాదేవి యొక్క స్తన్యము పానము చేసెను. ఇతడు సాక్షాత్తు నారాయణుడి. అత్రి మహర్షి రెండవ కుమారునిగా అవతరించెను. దత్తాత్రేయునికి ప్రఖ్యాతి పొందెను. తర్వాత రుద్రుడు తల్లి గర్భం నుండి 7 రోజులలోనే జన్మించెను. ఉన్మార్గగామి అయిన హైవయాధిపతి దుష్ట స్వభావము చేత అత్రి మహర్షికి అవమాన రూపముగా అపరాధము చేయుట చేత రుద్రుడు వీనిని చూచి కోపించి హైవాయుని నశింపచేయుటకు అవతరించెను. ఇంతియే కాక గర్భవాస దుఃఖమును సహించలేకపోయెను. ఈ విధంగా తమోగుణ ప్రధానమగు రుద్రాంశంచే దుర్వాస మహర్షి ఉద్భవించెను. ఈ విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు అనసూయాదేవికి పుత్రులుగా జన్మించెను. బ్రహ్మ చంద్రుడాయను, విష్ణుమూర్తి దత్తాత్రేయుడిగా జన్మించెను, శంకరుడు దుర్వాసుడిగా పుట్టెను. దేవతలు వరము చేత ఇట్లు త్రిమూర్తులు అనసూయాదేవికి పుత్రులుగా జన్మించిరి. చంద్రుడు శీతల కిరణముల చేత లతను ఔషధాలను మానవులకు రక్షించును. చంద్రుడు ప్రజాధిపతి రూపమునకు ఇట్లు అందరినీ తృప్తిపరచును. దత్తాత్రేయుడు దైత్యులను సంహరించి ప్రజలను కాపాడుచుండెను. శిష్టులను అనుగ్రహించుచు యోగ మార్గమును బోధించును. అందుచేత దత్తాత్రేయుడిని మహాయోగి అని తెలుసుకొనవలెను. దుర్వాసుడు తన అవమానించిన వారిని నశింపచేయును. రుద్రాంశుడగు తన దుర్వాసురుడు మనోవాక్కుల చేత దృష్టి ప్రసరింపజేసెను, దుష్టులను సంహరించును. భగవాను అగు అత్రి మహర్షి చంద్రునకు సోమ పదవిని ఇచ్చి ప్రజాపతిని చేసెను. విష్ణువు అంశతో జన్మించిన దత్తాత్రేయుడు యగు నిష్ఠుడయ్యెను. దుర్వాసుడు తల్లిదండ్రులను వదిలి ఉత్తమ వ్రతమును అవలంబించెను. ఉత్తమ భావముతో లోకమును తిరుగుచుండెను. విన్నారుగా అనసూయాదేవి దేవతలను అనుగ్రహించి.